హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ములక్కాయ దోసకాయ కర్రీ అనేది చాలా సింపుల్గా టేస్టీగా ఉండేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. ఇక్కడ ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి నేను హాఫ్ కేజీ వరకు ఉన్న దోసకాయ తీసుకున్నాను. అలానే పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, ములక్కాయ, కొత్తిమీర, కరివేపాకు, రెండు టమాటాలు అయితే తీసుకున్నాను. వీటిని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అలా మనం తీసుకున్న వెజిటేబుల్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందాం, వచ్చేసేయండి. ఇది కొంచెం చూడండి, చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా. ఈ సైజు ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ కర్రీకి అయితే ఇవన్నీ రెడీ పెట్టుకున్నాం కదా, కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూపిస్తాను. ఇది వేడి వేడి రైస్లోకి సూపర్గా ఉంటుందండి. ఇక్కడ స్టవ్ అయితే ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలి. కర్రీకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకుని జీలకర్ర, తాలింపు దినుసులన్నీ యాడ్ చేసుకున్నాను. అలానే ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలను ఫస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అలానే వీటితో పాటు నేను ఇక్కడ దోసకాయ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను అండి. ఇది ఒకసారి అయితే మొత్తం మనం తీసుకున్న దోసకాయ ములక్కాయ యాడ్ చేసుకున్నాక అంతా కలిసే విధంగా కలుపుకుని ఇవి త్వరగా మగ్గడం కోసం అయితే నేను కొంచెం పసుపు యాడ్ చేసుకుంటాను. అలానే కర్రీకి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటాను. ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకుని దీనిపైన మూత పెట్టేసి స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకున్నారంటే మనం తీసుకున్న దోసకాయ ములక్కాయ కూడా చక్కగా మగ్గుతుందండి. అన్నట్లు ఒక చిన్న విషయం చెప్తాను, ఈ వీడియో చేయడానికి చాలా కష్టంగా మనం ఎడిటింగ్ ఏంటి, వాయిస్ ఓవర్ అన్నీ ఇవన్నీ ఇస్తాము. కానీ తీరా చూస్తే వ్యూస్ ఎలా ఉంటున్నాయి అంటే అండి ఇరవై ముప్పై ఇలా ఉంటుంది. దీనికోసమా మనం ఇంత కష్టపడింది అనిపిస్తుంది. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి, వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇక్కడ మనకి దోసకాయ అనేది మంచిగా మగ్గిపోయింది కదండి. సో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా యాడ్ చేసుకోవాలి. అలానే వన్ స్పూన్ వరకు ధనియా పౌడరు, కర్రీకి సరిపడినంత కారం కూడా యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. నిజం చెప్తున్నా, ఈ కర్రీ అయితే ఈ స్టైల్లో ప్రిపేర్ చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలానే ఇక్కడ చూసారా, ఆయిల్ అనేది ఈ విధంగా పైకి వచ్చింది కదండి. జస్ట్ అంతా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకుని, ఆయిల్లో ఒకసారి ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనం తీసుకున్న ఉప్పు కారం అనేది కూడా ముక్కలన్నిటికీ చక్కగా పడుతుందండి. సో తర్వాత కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుని మనకి గ్రేవీకి ఎంతవరకు వాటర్ అవసరమో చూసుకుని వాటర్ అయితే యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకోవటమే. ఈ కర్రీ అనేది చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఈ కర్రీ అయితే రెడీ అయిపోద్ది. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇక్కడ స్టవ్ మీడియంలో పెట్టుకుని నేనైతే దీనిపైన మూత పెట్టేశాను. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి, చక్కగా గ్రేవీ అనేది తిక్కుగా రెడీ అయిపోయింది కదా. ఇలా కర్రీ చూస్తుంటే చాలా టేస్ట్ ఉండి ఉందండి. వైట్ రైస్లోకి అయితే చెప్పని అవసరం లేదనమాట. పుల్ల పుల్లగా భలే ఉందబ్బా ఈ కర్రీ. మీరు ఒకసారి అయితే ట్రై చేసి మీకు మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ప్లీజ్ అండి, subscribe to my channel. Okay, bye.